ఫ్రెండ్స్, చీకట్లో పొలం దున్నుతుండగా పాము చూడండి ఎట్లొస్తుందో. లైట్ ఎలుకు మంచిగా వస్తుంది అది ఇటు చూడండి. అదేం పాము కామెంట్లో చెప్పాలా మీరు. ఈ పాము మావాడు చూసిండు అనుకో ఉత్స పోసుకుంటాడు ఫ్రెండ్స్. అన్నా పాము చూడు, అగో ఇగో చూడండి ఫ్రెండ్స్, మావాడు పాము చూస్తే ఉత్స పోసుకుంటాడు. ఇగో ఈడు కురుకొచ్చింది చూడు, అప్పుడే పాము చూసి ఇగో చూడు, ఇగో చూడండి ఫ్రెండ్స్ అది ఎట్లా పోతుందో కనిపించదు ఇప్పుడు. మావాడు చూడు, ఇగో నా దగ్గరకు వచ్చిండు దెబ్బకే టాకర్ చూసి. మావాడు పాముకు భయపడి నా దగ్గరకు వచ్చిండు చూడండి. మళ్ళా లైట్ పెట్టి గండేస్తాను గండేపిస్తుండు ఈడ. రైతన్నలు జాగ్రత్త, మీరు కూడా పొలాల దగ్గర చీకటి పడినాక దున్ని ఇబ్బంది పడకండి. ఇగో ఇట్లా పాములు వెళ్తాయి, జాగ్రత్త చూసుకోండి. ఒకవేళ అంత అత్యవసర పనులు ఉంటే లైట్ పెట్టుకొని చూసుకోండి, ఓకేనా? జాగ్రత్త రైతన్నలారా.